Hi and welcome back to Colours of Life. ఈ రోజు అయితే రిషి హ్యాండ్లూమ్స్లో ఉన్నారండి. లాస్ట్ టైం వీడియో చేశాం కదా, మీ అందరికీ బాగా నచ్చాయి కలెక్షన్స్. ఈసారి కూడా మనకి బడ్జెట్ రేంజ్ నుంచి మనందరికీ యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ తెప్పించారనమాట. ఇక వీళ్ళ స్టోర్ వచ్చేసి అంబర్పేటలో ఉంటుందండి. బాగా అంబర్పేట అంటారు. ఈజీగా రీ రీచ్ అవ్వచ్చు. రిషి హ్యాండ్లూమ్స్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే సరిపోతుంది, ఈజీగానే రావచ్చు. సెమీ పట్టు దగ్గర నుంచి పెట్టుబడి చీరల దగ్గర నుంచి ప్యూర్ పట్టు వరకు అన్నీ ఉంటాయి. సో అసలు ఈసారి ఎలాంటి కలెక్షన్, ఏ ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది చూద్దాం పద.
హలో అండి, అందరికీ నమస్కారం. లాస్ట్ వీడియో అయితే చాలా వైరల్ అయి చేశారు, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది, దానికైతే thanks అండి. ఇప్పుడు కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను వన్ బై వన్ మీకు ఆఫర్స్ అనేది ఏంటి అనేది చెప్తాను. ఇక త్రిబుల్ నైన్ నుంచి స్టార్ట్ ఉంటుంది ఈ వీడియోలో మాత్రం. ఇవి కూడా జస్ట్ త్రీ డేస్ ఆఫర్లో ఇస్తున్నాం అక్క.
ఓకే, త్రీ డేస్.
చాలా మంచి ఐటమ్స్ అయితే ఇప్పుడు ఉన్నాయి. నేను అన్ని వన్ బై వన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
ఇక ఫస్ట్ వచ్చేసి మనకి ఇలా కంచిపట్టులో సెమీ అక్క. ఇది
సెమీలో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. రెండు వైపులా కూడా కడీ బార్డర్స్ ఉంటాయి. ఇది పళ్ళు, మనకి పికాక్ బూటా ఇచ్చారు.
ఇది మొత్తం శారీ మొత్తం మనకు బుటా వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఇది కట్టు చెంగు.
ఇవి వచ్చేసి మార్కెట్లో టూ ఫైవ్ త్రీ థౌజండ్ అలా ఉంది అక్క. మనమైతే ఆఫర్లో త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం అక్క, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో.
త్రిబుల్ నైన్. లాస్ట్ టైం కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చారండి. ఈసారి కూడా ఫ్రీ షిప్పింగ్తోనే తీసేసుకోవచ్చు. Triple nine free shipping. వీటిలో అయితే కడి బార్డర్స్ ఉంటాయి అన్నిటికీ కామన్గా. కలర్సే ఇప్పుడు మనం చూసేవి కలర్స్, కాంట్రాక్ట్ కాంట్రాస్ట్లో బార్డర్ ఏది వస్తుంది అట్లా అనమాట. Triple nine. మంచి గ్రీన్.
లాస్ట్ వీడియోకి అయితే చాలా మెసేజ్లు వచ్చాయి అక్క, చాలా మందికి రిప్లై కూడా అయ్యలేదు.
సో అయితే ఏవైతే అంటే కొన్ని సోల్డ్ అంటే స్టాక్ లేదు, ఇంకా మళ్ళీ తెప్పిస్తారంట లాస్ట్ వీడియోస్ది.
అవునక్క, అవి తెప్పించి మళ్ళీ ఇవ్వాలి, ట్రై చేస్తున్నా, వస్తాయి ఖచ్చితంగా
సో అవి రాగానే అవైతే అప్డేట్ చేస్తారు మనకి. సో మీకు కూడా అర్థమైపోతుందండి. అవి కాకుండా ఇప్పుడు మనకి ఈ వీడియోకి ఈ కలెక్షన్ అయితే తెప్పించారు. Triple nine free shipping. సెమీలో సాఫ్ట్గా ఉంటుంది క్లాత్.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ వచ్చేసి బెంటెక్స్ బార్డర్ కంచిలో అక్క. ఇది మనకి ఎవరికన్నా పెట్టు పెట్టడానికైనా చాలా బాగుంటాయి ఇవి.
బెంటెక్స్ బార్డర్ అట.
టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు అక్క.
ఓకే, ఇది
బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్. ఈ బూటా కూడా మనకి శారీ ఆల్ ఓవర్ ఉంటుంది అక్క.
ఇట్లా చీర అంతా ఉంటుంది, గ్యాప్ బార్డర్స్ రెండు వైపులా.
అవునక్క. ఇది వచ్చేసి మార్కెట్లో అయితే మనకి టూ ఫైవ్ అలా ఉంది. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only eleven hundred fifty rupees మాత్రమే. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అక్క.
Eleven fifty rupees. ఏ చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే అండి.
ఈ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. అంటే కుట్టు బార్డర్స్ వస్తాయి అక్క ఇవి.
కుట్టు బార్డర్తో ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చినా బాగుంటాయండి ఇవి. స్టోర్కి వచ్చేయండి, వస్తే ఇంకా అన్నీ చూసుకుంటారు కదా, డిజైన్స్, క్లాత్ అన్నీ చూసుకోవడానికి అయితే ఉంటుంది.
ఎక్కువ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి లావెండర్కి గ్రీన్ కలర్. లైట్ కలర్స్లో ఉన్నాయి, డార్క్ కలర్స్లో కూడా ఉన్నాయి.
లైట్ కలర్స్లో కూడా బాగుందండి colour chart.
Red with green, yellow with green, dark green అండి ఇది. ఇవన్నీ కలర్స్ కూడా మనకి సెవెంటీన్ టు ట్వంటీ కలర్స్ దాకా ఉన్నాయి. ఇవన్నీ లెవెన్ ఫిఫ్టీ అక్క. నెక్స్ట్ వచ్చేసి పోచంపల్లి
పోచంపల్లి.
శారీ మొత్తం మనకి ఇక్కత్ ప్రింటింగ్ డిజైన్ వస్తుంది ఇట్లా.
ఆహా, బాగుంది చూడండి
శారీ మొత్తం ఇలా జెరీ లైన్స్ వస్తాయి అక్క. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది.
ఇది.
ఇవి త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ అలా సేల్ చేస్తున్నారు అక్క మార్కెట్లో. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only one triple nine.
One triple నైన్లో తీసుకోవచ్చండి ఈ చీరలు అయితే. ఈ ప్రైస్కి ఇంకా బయట రాదు. మీరు డిజైన్స్ కూడా చూడొచ్చు. వన్ త్రిబుల్ నైన్, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుంది, ఇంకా ఫ్రీ షిప్పింగ్.
కలర్స్ కూడా మనకి చాలా ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి గ్రీన్ విత్ మెజంతా కలర్. మనకి లైట్ కలర్ వస్తుంది, sky blue with pink colour combination, pink colour. ఇది వచ్చేసి డిఫరెంట్ కాంబినేషన్, బ్లూ కలర్కి యాష్ కలర్ కాంబినేషన్.
Red with green,
బాగుంది చూడండి ఇది కూడా.
ash with pink colour.
చాలా ఉన్నాయి డిజైన్స్, కాంబినేషన్స్. ఇది బాగుంది, లైట్ పేస్టల్ కలర్. చూడండి ఎన్ని వచ్చాయో ఇట్లాగా.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ వచ్చేసి
One triple nine.
కంచిపట్టు అక్క. ఇది కంచిపట్టులోనే మనకి సెమీ వస్తుంది.
చూసారా ఎంత బాగుంది.
కాంబినేషన్స్ అయితే చాలా హైలైట్గా ఉన్నాయి. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మన కాంట్రాస్ట్లో ప్లెయిన్. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకు బుటా వస్తుంది అక్క.
ఓకే, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. మీడియం బార్డర్స్ ఉన్నాయి, కొంచెం పెద్ద బార్డర్ కావాలన్నా ఉన్నాయి.
ఇది కూడా మనకి వన్ త్రిబుల్ నైన్ అక్క.
ఓకే, వన్ త్రిబుల్ నైన్ ఇవి కూడా
అవునక్క.
చూడండి. కాస్త చిన్న బార్డర్ లావెండర్ కలర్లో వచ్చింది. Pink and magenta colour.
Combinations అయితే చాలా హైలైట్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే just one triple nine rupees మాత్రమే. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము.
ఫ్రీ షిప్పింగ్ అండి ఏది తీసుకున్నా కూడా.
నెక్స్ట్ వచ్చేసి పైతాని అక్క. లాస్ట్ మనము కాంట్రాస్ట్, ఇప్పుడు వచ్చేసి సెల్ఫ్లో ఇచ్చాము.
కాంట్రాస్ట్లో చూపించాం కదా,
ఇలా వన్ మీటర్ పళ్ళు,
బాగుంది కలర్.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలానే సెల్ఫ్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి యాంటిక్ జరీతో వీవింగ్ వస్తుంది బుట్ట. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా వన్ త్రిబుల్ నైన్ అక్క.
వన్ త్రిబుల్ నైన్ అండి ఈ చీరలు కూడా. ఈ సారీ అంటే ఇట్లా సాఫ్ట్ లైట్ వెయిట్ ఎక్కువ వచ్చాయి. ఇందులో కూడా కలర్స్ చాలానే ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి ఎక్కడికైనా కూడా, అంటే ఆల్ ఓవర్ ఇండియాలో మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారు. సెల్ఫ్లో ఇలా చాలా ట్రెడిషనల్ వేలో కనబడతారు, మంచిగా ఉన్నాయి కలర్స్ కూడా. వీటికి ఇంకా మనకి నచ్చితే అప్పుడప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుని కూడా ట్రై చేయొచ్చు.
దీనికి ఏ కలర్ అంటే ఈ శారీ పింక్ వేసుకోవచ్చు, పర్పుల్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, ఏదైనా అంటే త్రీ ఫోర్ కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి దీనికి.
అవును, ఏదైనా వేసుకోవచ్చు. One triple nine.
అవునక్క. నెక్స్ట్ వచ్చేసి కంచి ఉప్పాడ అక్క.
Kanchi Uppada with gap బార్డర్తో చూడండి.
ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ ఇది
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ అలా ఉన్నాయి అక్క బయట. మన దగ్గర అయితే just two thousand five hundred rupees మాత్రమే.
Two five.
అవునక్క.
ఓకే,
ఇవన్నీ కలర్స్ అక్క. ఇవి మనం కూడా ఫోర్ ఫైవ్ అలా సేల్ చేసాము. ప్రజెంట్ అయితే ఇచ్చేస్తున్నాం ఆఫర్లో.
ఓకే, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అండి. బయట four thousand five hundred sale చేసేటువంటి చీర ఇక్కడ టూ ఫైవ్లో తీసుకోవచ్చు. సరే, అలా ఉన్నాయి.
ఈ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. మీరు విజిట్ చేస్తే ఇప్పుడు నేను చూపించేదానికన్నా ఎక్కువ చూడొచ్చు అక్క.
ఎందుకంటే వీడియోలో అన్నీ చూపించలేం కదండి, టైం లిమిట్ ఉంటుంది కదా. సో రావడానికి ట్రై చేస్తే మాత్రం మిగతా అన్నీ చూసుకోవచ్చు. ఇది కూడా గ్యాప్ బార్డర్ చూడండి, మస్టర్డ్ కలర్ కాంబినేషన్. ఇంకా అందరికీ నచ్చుతాయి ఈ లైట్ వెయిట్ చీరలు, లైట్ వెయిట్ ఉప్పాడ అనమాట. కలర్ బాగుంది, కనకాంబరం గ్రీన్, అలాగే మంచి ఎల్లో, ఇది blue, royal blue,
Double shade
pink. ఇది చీర, పింక్ పళ్ళు.
పింక్ పళ్ళు అక్క.
ఇది కూడా డిఫరెంట్ ఉంది బార్డర్, టెంపుల్ వీవింగ్తో. ఇతోటి కల్నైతలో. మీరైతే ఒకసారి వచ్చి చూడండి, ఎందుకంటే ప్రతి ప్యాటర్న్కి డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇక్కడికి వస్తే చూసుకోవచ్చు అక్క, లేదు రాలేని వాళ్ళు అయితే ఇంకా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి.
తీసుకోవడానికి అయితే ఉంటుంది.
ఈ టూ ఫైవ్లోనే ఇంకో మోడల్ అక్క.
ఇది ప్యాటర్న్ మారింది చూసారా, కింద వైపున మనకి డబుల్ బార్డర్ కాన్సెప్ట్ ఇచ్చారు. టూ కలర్స్లో ఉంది బార్డర్ అనేది. ఇందులో ఏంటంటే కలర్స్ ఉన్నాయి, ఇది ఒక కలర్, ఇవి కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్.
ఇది డబల్ షేడ్ కలర్.
నెక్స్ట్ వచ్చేసి టిష్యూలో ఉప్పాడ అక్క, కంచిపట్టు వస్తాయి కదా మన క్లాత్, సేమ్ అలానే వస్తుంది ఇవి కూడా. కాకపోతే కడ్డీ బార్డర్ ఇచ్చారు.
కడ్డీ బోర్డర్లో
ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా బుటా వస్తుంది. ఇవి మార్కెట్లో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే three thousand five hundred rupees మాత్రమే.
త్రీ ఫైవ్ టిష్యూలో కొత్తగా ఉన్నాయండి ప్యాటర్న్స్ అయితే అన్నీ.
అవునక్క.
అంటే టిష్యూ కాబట్టి కొద్దిగా లైట్ కలర్సే ఎక్కువ వస్తాయి. ఏ ఫంక్షన్కైనా ఎట్లా అయినా బాగుంటాయండి ఇప్పుడు.
ఇవి జస్ట్ శాంపిల్ చూపిస్తున్నా. పేస్టల్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కలర్స్ దీంట్లో.
ఇవన్నీ త్రీ ఫైవ్ అక్క.
నెక్స్ట్ ప్యాటర్న్ ఏంటో చూద్దామండి ఇంకా.
ఇవి వచ్చేసి కంచిపట్టులో సెమీ అక్క. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఈ బ్లౌజు. ఇవి మార్కెట్లో అయితే టూ ఫైవ్ ఉన్నాయి.
ఓకే, ఇది
మనమైతే ఫోర్టీన్ డబల్ నైన్కి ఇస్తున్నాం అక్క.
ఫోర్టీన్ డబల్ నైన్.
ఇవి డబల్ డబల్ ఉంటాయి అనమాట. త్రీ ఫోర్ కలర్స్ మాత్రమే ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు ఈ దీంట్లోనే మనకి కొన్ని ఎక్కువ కావాలన్నా ఉంటాయి, ఈ రెడ్లో కూడా కావాలంటే అట్లా మల్టిపుల్ కలర్స్ ఉంటాయి.
ఓ అలా.
కానీ మన దగ్గర కలర్స్ మొత్తం అయితే ఫోర్ కలర్సే ఉంటాయి.
Okay,
Just fourteen ninety nine.
fourteen ninety nine అండి. అంటే ఎక్కువ కలర్ ఎక్కువ కావాలి ఒక కలర్లో అన్నా కూడా ఇస్తారు అట్లా.
ఇప్పుడు ఇది ఆరెంజ్ ట్రెండ్ కదా అక్క కలర్, ఇప్పుడు ఆరెంజ్ కూడా ఉన్నాయి. అట్లా ఇవన్నీ కలర్స్ అనమాట. Just fourteen ninety nine.
పైగా ఫ్రీ షిప్పింగ్ ఎలాగో ఉంటుంది.
అవునక్క.
సెల్ఫ్లో వచ్చిన చీరలు. తర్వాత ఇప్పుడు
ఇవి కాంట్రాస్ట్ కుట్టులో వస్తాయి అక్క.
ఇది చూడండి, నేవీ బ్లూకి రెడ్ కలర్, బాగుంది చీర.
వన్ మీటర్ పళ్ళు.
సెమీ కంచియా
అవునక్క. ఈ బ్లౌజు
బ్లౌజ్
ఇది మనకి ఒరిజినల్ అయితే ప్యూర్లో ఇది మనకి ఫోర్టీన్ థౌజండ్ అలా ఉంటుంది అక్క. ఇప్పుడు మనకు అది కాపీ కాబట్టి తక్కువ పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే offer two thousand two hundred అక్క.
two thousand two hundred rupees అండి.
మార్కెట్లో అయితే త్రీ ఫైవ్ అలా సేల్ చేస్తున్నారు. మనమైతే టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం. ఇవన్నీ కలర్స్.
ఈ గ్రీన్కి బార్డర్ బాగుంది. ఎల్లోకి మెరూన్ అండి, పెద్ద బార్డర్ వచ్చింది. అలాగే ఈ బాటిల్ గ్రీన్ చూడండి. ఇవన్నీ ప్యూర్లో వచ్చే డిజైన్స్ మనం చూస్తాం కదా, కాకపోతే అవే డిజైన్స్ వీళ్ళు సెమీలో చేయించారు. Two thousand two hundred rupees. Off white వచ్చింది, మంచి రెడ్ అండ్ గ్రీన్, ఇది లైట్ పేస్టల్ కలర్ అండి, grey colour, sea green border వచ్చింది. వీటిల్లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే బాగానే ఉన్నాయి. ఆరెంజ్ వచ్చింది చూడండి, ఆరెంజ్కి గ్రీన్ కలర్ బార్డర్.
క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది అక్క. ఇవన్నీ.
ఇలా two thousand two hundred rupees.
Next వచ్చేసి వింటేజ్ అక్క.
Next, ఆహా, ఎంత బాగుందో కలర్ అయితే, ప్యూర్ ఇవి.
అవునక్క, డబల్ వార్ప్లో వస్తుంది. ఇలా వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్
ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది అక్క.
స్మాల్ చెక్స్ విత్ బూటా.
ఇవి మార్కెట్లో నైన్ ఫైవ్ ఉన్నాయక్క, మనమైతే సెవెన్ థౌజండ్కి ఇస్తున్నాము. ఇందులో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
సెవెన్. ఇది మొత్తం ప్లెయినా?
చెక్స్
ఇట్లా వచ్చాయి సెల్ఫ్లో కాబట్టి అంతగా తెలియదు.
చెక్స్ అక్క అది.
అంటే బూటా ఇవ్వలేదు ఈ డిజైన్లో.
అవునక్క.
ఇదే ప్యాటర్న్ అండి, అంటే డార్క్ కలర్ కాబట్టి ఇది వెంటనే మనకు తెలుస్తుంది చూడండి. సెవెన్ థౌజండ్.
అవునక్క.
కలర్స్ అన్నీ బాగున్నాయి కదా,
అన్నీ బాగున్నాయి అక్క, అన్నీ మనకి
డబుల్ వార్ప్లో అండి. చూసారా, ఇది చూడండి ఎలా ఉందో.
ఇంకా ఉన్నాయి అక్క కలర్స్, జస్ట్ శాంపిల్ కోసం ఇవి చూపించాము.
ఓకే,
ఇవి వచ్చే సెవెన్ థౌజండ్ రూపీస్.
సో చూసారు కదా ఈరోజు వీడియోలో ఈ కలెక్షన్ అండి. ఇంకా మీకు ఏది నచ్చినా కూడా ఆఫ్లైన్లో కూడా రావచ్చు, ఆన్లైన్లో అలా కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా చాలా డిజైన్సే ఉంటాయండి, ఒకసారి రావడానికి ట్రై చేయండి. అండ్ లాస్ట్ వీక్ ఏదైతే చూపించామో వాటిల్లో కూడా ఇంకా మీకు రిపీట్ అయితే కనుక మీకు మెన్షన్ చేస్తారు. ఇంకా వేరే కలెక్షన్ కూడా చాలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.